నీళ్ళలో కడిగి గుడ్డతో తుడిచి ముక్కలు కోసుకోవాలి.
ఉమ్, ఇలా కోసుకోవాలా?
అలా చిన్న చిన్న ముక్కలు, సైజు మనకు ఎంత సైజు కావాలో అంత సైజు కోసుకుని ఒక కాటన్ గుడ్డ మీద పెట్టి ఆరబెట్టుకోవాలి.
ఆ, కోసేసుకుని ఉమ్,
ఆరాక సాల్ట్, ఉప్పు,
కారం,
సాల్ట్ కారం, సాల్ట్ ఆవపిండి అడ్డకి అడ్డెడు ముక్కలకి అడ్డెడు అడ్డెడు ముక్కలకి సాల్ట్ కారం, సాలుడు ఆవాలు మెంతులు కలిపి మిక్సీ పట్టాలి.
ఆ, ఉమ్, ఆవాలు మెంతులు,
ఆ పిండి ఆ పిండి సాల్ట్, సాలుడు ఉప్పు.
ఆ, ఉప్పా, ఇదేంటి?
అడ్డకి కే అర కేజీ.
కేజీ నూనె. అన్నీ కలిపి
ఇలా కొలుసుకుని సాల్తో
ఉమ్,
మిక్సీ చేసుకుని ఇట్లా శుభ్రంగా బాగా
అంతా కలిసేలా కలుపుకోవాలా?
అంత ఉప్పు కారం ఆవపిండి పసుపు అంతా ఇలా కలిపి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని ముక్కలు దీంట్లో వేసుకుని కొలుసుకొని దీంట్లో
మనకి సోలంటే ఎంత వచ్చింది? పావా?
చాలంటే పావు కేజీ మెంతులు, వంద గ్రాముల మెంతులు, పావు కేజీ ఆవాలు.
దీంతో కొలుచుకోవాలా?
అది అడ్డంటే, సాలంటే ఇది.
మామిడికాయలన్నీ Aashriya అన్ని పచ్చళ్ళు చూస్తున్నావు, వచ్చేసింది నీకు పచ్చడి పడతా అన్ని
వచ్చేసింది.
దగ్గర నేర్చుకుంటున్నావు అన్ని. ఇలా అన్ని ముక్కలు పెట్టేసి.
నూనె తక్కువ పోసుకోవాలి, లేకపోతే ఉప్పు కరగదు. పావు కేజీ అంటే పోసుకోవాలి, తర్వాత మళ్ళీ పోసుకోవచ్చు మూడో రోజు.
ఉమ్. ఒకేసారి పోస్తే కరగదా ఉప్పు?
కరగదు, ఉప్పు కరగదు.
ఇలా కలుపుకొని ఒక దాంట్లో పెట్టుకోవాలా?
రేపు పొద్దున కల్లా ఒకటి వచ్చేస్తుంది.
ఏమైంది ఆశి? మామిడికాయ పచ్చడి తింటావా? తింటావా మామిడికాయ పచ్చడి? ఏమైంది? బాగుంటుంది.
మూడో రోజున శుభ్రంగా చూసుకుని ఉప్పు అది సరిపోయిందో లేదో తెచ్చుకుని డిప్పలో వేసుకుని కలుపుకొని అడ్డకి అర కేజీ నూనె పోసుకుని గిన్నెలో పెట్టుకుని పెట్టుకోవాలి.
అంతేనా? ఇంకేమైనా
అంతే. సంవత్సరం బారు ఎక్కువ నూనె పోసుకుంటే, ఎంత ఎక్కువ నూనె పోసుకుంటే అంత నిలవ ఉంటుంది. అది
నూనె ఎక్కువ పోసుకుంటే బూజు రాకుండా ఉంటుందా?
బూజు రాకుండా ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది.